గౌడ్ గారికి, భూపతి రెడ్డి గారికి, హనుమంత్ రెడ్డి గారికి, ఇక్కడ ఉన్న వేదిక పైన పెద్దలందరికీ, నా మాజీ కార్పొరేటర్ వెంకటేశ్వరరావు గారికి, ఇక్కడ ఉన్న నాతోటి మహిళా సోదరు వాళ్ళందరికీ, సీనియర్ కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకి, 4-5 రోజులు అయితే అయిపోతుంది. మీరందరూ మీరు ఈ 4 రోజులు నా కోసం పనిచేస్తే మీకు 5 సంవత్సరాలు మీకోసం నేను పనిచేస్తానని మీకు కోరుతున్నా. కాబట్టి ఏ సమస్యలున్నా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలంటే ఒక మనిషి కావాలి, ఒక గెలిచిన మనిషి కావాలి. గెలిచిన మనుషులు మనకి ఎమ్మెల్యే లాస్ట్ టైం మీరు ఓడగొట్టినారు కాబట్టి ఇప్పుడు మాత్రం మనిషికి తీసుకెళ్తా. మన గౌరవ ముఖ్యమంత్రి గారు 6 గ్యారెంటీలు మహిళలకు ఒక మంచి వరం ఏంటంటే మహిళా బస్ ఒకటి, గ్యాస్ పథకం ఒకటి. మొన్న రాహుల్ గాంధీ గారు ఒక వరం ఇచ్చిండ్రు, పాంచ్ న్యాయం అనేది. అల్ల కూడా 1,00,000 రూపాయలు మహిళలకు ఒకటి, 1,00,000 రూపాయలు సంవత్సరంకి 1,00,000 పేద మహిళకు వస్తుంది, గుర్తుపెట్టుకోండి అమ్మా. ఇంకొకటి, కేంద్ర ప్రభుత్వంలో సగం ఉద్యోగాలు మన మహిళలకే, అంటే 150 మనకే వస్తున్నాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు మనకిచ్చినారు. ఇంకా చాలా ఉన్నాయి స్కీమ్లు, చెప్పుకుంటే చాలా అవుతున్నాయి, ఇంకా మనకు టైం కూడా లేదు. రైతు చనిపోతే రైతుకు కూడా 25 లక్షలు రైతు మనకి బీమా, యువకులకి ఉద్యోగాలు కానీ ఇంకా వేరే అన్ని స్కీమ్స్ చాలా ఉన్నాయి. మీరందరు గూగుల్లో సెర్చ్ చేసుకోండి, పాంచ్ న్యాయ్ అని కొడితే గూగుల్లో వస్తుంది. అవన్నీ మీరు చూసుకొని దయచేసి అందరు స్కీమ్స్ ఇంప్లిమెంటేషన్లో మీరు పాలు పంచుకోవాలి. ప్రతి ఒక్కరు భాగం పంచుకొని అన్ని స్కీమ్లు యూటిలైజ్ చేసుకోవాలి. నా సహకారం మీకు ఎప్పుడు ఉంటుంది.